పౌలు తిమోతికి రాసిన మొదటి లేఖ రెండవ అధ్యాయములో పౌలు గారు మనందరం చెప్తున్న మనందరం ప్రార్థించే వ్యక్తులమై ఉండాలి. మరి ముఖ్యంగా పురుషులు పురుషులు మరి గృహ యజమాని ఎవరంటే మామూలుగా మన ఇండియాలో పురుషుడు అంటాం. యజమాని, గృహ యజమాని ఎవరమ్మా అంటే భర్త. ఆ గృహ యజమాని ఎటువంటి వాడై ఉండాలి? ప్రార్థనాపరుడై ఉండాలని వాక్యం చెబుతుంది. తిమోతికి రాసిన మొదటి లేఖ రెండవ అధ్యాయం ఎనిమిదవ వచనంలో పురుషులందరినీ పౌలు గారు చెప్తున్నారు, ఎల్లెడల పురుషులు క్రోధము గాని తర్కము గాని లేకుండా చేతులు మోడ్చి భక్తితో ప్రార్థింపవలెనని నేను కోరుచున్నాను. Praise the lord, హల్లెలూయా. ఈ మాట అర్థ అండర్లైన్ చేసుకోండి. పురుషులంటే ఎలా ఉండాలంటమ్మా? పురుషులు గృహ యజమాని ప్రార్థనాపరుడై ఉండాలి. ఆయన గృహ యజమానుడు ప్రార్థించేవాడైతే కుటుంబం మొత్తం బాగుపడుద్ది, కుటుంబం మొత్తాన్ని దేవుడు ఆశీర్వదిస్తాడు, కుటుంబం మొత్తం మీద దైవ ఆశీస్సులు దిగి వస్తే ఎప్పుడూ నీ యొక్క భర్త ప్రార్థనాపరుడైతే. పౌలు గారు చెప్తున్నారు, పురుషులు క్రోధం, క్రోధం అంటే ఏంటి? పద్దాక కోపం, కోపాన్ని పక్కన పెట్టి తర్కం అంటే పద్దాక డిబేట్, తగులు మాటలతో అది ఇది, కొంతమంది పిచ్చి పిచ్చి ప్రశ్నలతో దేవుడు ఉన్నాడా దేవుడు లేడా వేళాకోళం చేస్తారు దేవుణ్ణి. అవన్నీ పక్కన పెట్టండి. చేతులు మోడ్చి భక్తితో ప్రార్థింపవలనని నేను కోరుచున్నాను అని పౌలు గారు అంటున్నారు. ఈ వాక్యాన్ని వింటున్న విశ్వాసులారా, మరి మరి ముఖ్యంగా గృహ యజమానులారా, భర్తలారా, పురుషులారా, మీరు ప్రార్థనా పరులై ఉండండి. మీరు మీ కుటుంబానికి ఒక దీవెనగా మారాలి. మీ ద్వారా కుటుంబం మొత్తం ఆశీర్వదింపబడాలి. పౌలు గారు అంటున్నారు, ప్రతి పురుషుడు ఈ కోపాన్ని పక్కన పెట్టండి. ఎందుకు పద్దాక కోపం కోపం కోపం? మీ కోపం మీకు శత్రువు అయిద్ది. తెలుగులో ఒక సామెత ఉంది, తన కోపమే తన శత్రువు. పురుషులారా, ఈ యొక్క కోపాన్ని పక్కన పెట్టండి. పద్దాక భార్య మీద పిల్లల మీద ఒకటే అరుపులు కేకలు వేయకుండా, తర్కం ఎక్కువ చేయకుండా, అంటే ఎక్కువ ఎక్కువ ఆర్గ్యుమెంట్లు చేసి తగులాడి అందరు బుర్రలు తినకుండా, దీనికి బదులుగా చేతులు జోడించి ప్రార్థింపవలెనని నేను కోరుచున్నానని పౌలు గారు అంటున్నారు. ఈ వాక్యం వింటున్న ప్రతి కుటుంబంలో భర్తలారా ప్రార్థించండి, మీ కుటుంబం కొరకు ప్రార్థించండి. మీ ద్వారా మీరు కుటుంబానికి భోజనం తెచ్చడం మాత్రమే కాదు, కుటుంబాన్ని పోషించడం మాత్రమే కాదు, మీకు ఇంకో బాధ్యత ఏంటంటే, మీరు గృహ యజమాని అంటే ఒట్టి భోజనానికి శరీరానికి మాత్రమే కాదండి. మీకు ఒక బాధ్యత ఇచ్చాడు దేవుడు, కుటుంబం మొత్తానికి, కుటుంబం మొత్తం కొరకు పురుషులారా మీరు ప్రార్థించాలి.
మనం మామూలుగా చూసేది ఏంటంటే ఎక్కువ స్త్రీలే గుడికి వెళ్ళి ప్రార్థన చేసినట్టు మనం చూస్తాం. పురుషులారా, మీరు కూడా ప్రార్థించండి, కుటుంబం కొరకు ప్రార్థించండి. దేవుడు తప్పకుండా మీ ప్రార్థన ఆలకిస్తాడు. పౌలు గారు అంటున్నాడు, మనం ఆయన చూడు రెండవ వచనంలో పౌలు తిమోతికి రాసిన మొదటి లేఖ రెండవ అధ్యాయంలో, మనము సత్ప్రవర్తనతోనూ సంపూర్ణమగు దైవభక్తితోనూ ఎట్టి ఒడుదుడుకులు లేక ప్రశాంత జీవితమును గడుపుటకై మీరు ప్రార్థన చేయండి. ఎవరి కొరకు? రాజుల కొరకు, అధికారుల కొరకు, అందరి కొరకు ప్రార్థనలు చేయండి. విస్ శాంతి సమాధానాల కొరకు ప్రార్థన చేయండి. కరువు కాటకాలు రాకుండా ప్రార్థన చేయండి. దేవుని యొక్క కృప కొరకు ప్రార్థన చేయండి. ఇక మనకు ఒకవేళ వర్షాలు లేకపోతే వర్షాల కోసం ప్రార్థన చేయండి. దేవుని కొరకు దేవుణ్ణి అడగండి, ప్రార్థించండి. ప్రార్థన దేవుడు తప్పకుండా వింటాడు. ఆ ప్రార్థన ద్వారా దేవుడు మనందరిని దీవిస్తాడని ఈనాటి రెండో పట్టణం మనకు తెలియపరుస్తుంది ప్రియులారా.